ప్రయచ్చ మే వలదహం సంప్రదాం ద్రాదిం సర్వభూతానాం తామివోపక్వయే శ్రియం ఆయనే తే పరాయణే దూర్వారోహంతు పుష్పని పూజయామి. కాస్త కొంచెం
ఇట్లా పెట్టుంచు లోపలికి. రైట్, అలా ఉంచు. ఇటు చూడండి Kalyan.
అవునా?
Ready camera one more ready. Okay, cut చేయి.
ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కట్ చేయగా క్లాప్స్. కట్ చేసి సైడ్. ఓకే, రెండు చేతులు. Ready, smile.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
One more camera side smile. Claps. Okay, వచ్చేసాను. లెఫ్ట్ రండి. మిడిల్ రా, పట్టుకోండి. బాగుంది సార్, కొంచెం క్లాప్స్. ఓపెన్ ఇది, ఓపెన్. రైట్, కట్ చేసి క్లాప్స్. ఒకసారి చూడు. రెడీ.
నమస్తే అండి, నా పేరు జ్యోతి. ఇక్కడ సూర్యాపేట పట్టణంలో మేము లోటస్ అనే నేమ్తో యూనిసెక్స్ ప్రొఫెషనల్ సలూన్ ఓపెన్ చేస్తున్నాము. సో ఇక్కడ మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ఇక్కడ హైడ్రా ఫేషియల్ ఉంటుంది, నెయిల్ ఆర్ట్ ఉంటుంది, అండ్ యూపీ వాళ్ళ స్టాఫ్తోని జెంట్స్కి సర్వీస్, మంచి సర్వీస్ ఇప్పిస్తున్నాము. సో ఓపెనింగ్ సందర్భంగా ఒక 10 రోజుల వరకు మనం 30% డిస్కౌంట్ ఇస్తున్నాము. సో సర్వీసెస్ కూడా ప్రొఫెషనల్గా, చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నాము. సో ఈ ఆఫర్ని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ వినియోగించుకోగలరని మనవి చేస్తున్నాను. Thank you. First నమస్తే అండి అని చెప్పి నా
నమస్తే అండి అందరికీ. నా పేరు రచన. మేము ఇక్కడ సూర్యాపేటలో కొత్తగా సలూన్ ఓపెన్ చేశాము, యూనిసెక్స్ సలూన్. మెన్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా స్టాఫ్ ఉంటారు. సపరేట్ సపరేట్గా సపరేట్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఎంజీ రోడ్, బాలాజీ లైన్, చర్చి ఎదురుగా. ప్రారంభంగా ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి ఆ సలూన్ని విజిట్ చేసి ఆ ఆఫర్స్ అన్ని తెలుసుకొని వినియోగించుకోగలరు.
వినియోగించుకోగలరు.
మా ప్రత్యేకతలు వచ్చేసి హైడ్రా ఫేషియల్, నెయిల్ ఆర్ట్, మెన్స్కి కూడా యూపీ నుంచి స్టాఫ్ తెప్పించాము.
ఫేషియల్,
అక్కడ స్పా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హెయిర్ కలర్స్
హెయిర్ కలర్స్.
వచ్చేసి మనకు చాలా ఆఫర్స్ ఉన్నాయండి. హెయిర్ హైలైట్స్ ఇస్తున్నాము, హెయిర్ కలర్ చేస్తున్నాము, స్ట్రైట్నింగ్ ఇస్తున్నాము. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో హెయిర్ స్టైల్స్ చేస్తున్నాము. సో ఇవే కాకుండా ఇంకా మనం వెడ్డింగ్స్, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి, మేకప్లకు వెళ్తున్నాము. జెంట్స్కి, లేడీస్కి అందరికీ మనం మేకప్ కూడా చేస్తున్నాము. సో ఈ ఆఫర్ని మీరందరూ 10 రోజులు ఇట్లా ఆఫర్లు ఉంటున్నాయి. 10 రోజులు మీరు మంచిగా ఉపయోగించుకోగలరని మనవి చేస్తున్నాము. సూర్యాపేట పట్టణ ప్రజలందరూ ఈ ఆఫర్ని సద్వినియోగించుకోగలరని మనవి చేసుకుంటున్నాము.
ఒక నిమిషం లైన్లో.